హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో annadata sukhibhava పథకానికి సంబంధించి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. ఈ పథకాన్ని ఈ మే నెలలోనే విడుదల చేయబోతున్నారు. ఏ తేదీ నుంచి విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం annadata sukhibhava పథకం ద్వారా రైతులను ఆర్థిక బలోపేతం చేయడానికి సిద్ధమవుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ మే నెల నుంచి పథకాలను అమలు చేస్తామని ప్రకటించారు. ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ కింద అందించే ఆరు వేల రూపాయలతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సహాయంగా అందిస్తుంది. మొత్తం మూడు విడతల్లో జమ చేస్తారు. దీనివల్ల వ్యవసాయ పనులకు అవసరమైన వాటిని సమర్థవంతంగా ఉపయోగించుకోవచ్చు. అలాగే కౌలు రైతులు కూడా ఈ యొక్క సహాయాన్ని అందిస్తున్నారు. సో సొంత భూమి లేని వారు ఎవరైతే కౌలుకు చేస్తారో వారికి కూడా డబ్బులు జమ చేస్తారు. గతంలో కౌలు రైతులకు ప్రభుత్వం డబ్బులు విడుదల చేయలేదు. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులకు కూడా సహాయం అందించాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే అర్హుల ఎంపిక కోసం ఈ నెల ఇరవై తేదీ కల్లా అధికారిక వెబ్సైట్లో నమోదు చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డు, పొలానికి సంబంధించిన వన్ బి అడ్డంగిల్, బ్యాంకు సంబంధించిన జిరాక్సు, అలాగే కౌలు రైతులకు సంబంధించి సిసిఆర్సి కార్డులు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ ద్వారా అర్హత లేని వారికి తొలగించే అవకాశం ఉంది. ఎవరినెవరిని అంటే లాయర్లు, పీటర్లు, ఎక్స్ఎమ్మెల్యేలు, ఎక్స్ఎంపీలు, అలాగే గ్రూప్ ఫోర్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఉద్యోగం చేస్తారో వారు, అలాగే గ్రామంలో పన్నెండు వేల కంటే ఎక్కువ సంపాదిస్తున్న వాళ్ళు, అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే రిటైర్ అయ్యి ఉంటారో వాళ్ళు, అలాగే ఎవరైతే అంగన్వాడీ ఆశా వర్కర్లు ఉంటారో అట్లాంటి వాళ్ళందరినీ తొలగిస్తారు. సో ప్రభుత్వం annadata sukhibhava పథకాన్ని ఈ మే ఇరవై తేదీ తర్వాత విడుదల చేసే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించిన ఆల్రెడీ మనకు అర్హుల లిస్టు కూడా విడుదల చేయబోతున్నారు. ఈ ఆర్థిక సహాయాన్ని ఒకేసారి ఇరవై వేల రూపాయలు అయితే విడుదల చెయ్యరు, మూడు విడతల్లో విడుదల చేస్తారు. మొదటి విడత కింద ఐదు వేల రూపాయలు విడుదల చేస్తారు. ఈ పథకానికి సంబంధించి ఇంకా డేట్ ఫిక్స్ చేయలేదు. మ్యాక్సిమం మనకు మే ఇరవై తేదీ తర్వాత విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఏమైనా అప్డేట్స్ వస్తే నేను చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.